గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడికి నా యొక్క విన్నపం. అనంతపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి ఎమ్మెల్యే అభ్యర్థిని తొందరగా ప్రకటించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. రాష్ట్రంలో అనేక చోట్ల అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినారు. వాళ్ళందరూ కూడా ప్రచారంలో ముందుకు వెళ్తున్నారు. అనంతపురం అర్బన్ స్థానంలో మరి తమరు అభ్యర్థిని తొందరగా ప్రకటిస్తే తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు, భారతీయ జనతా పార్టీ నాయకుల్ని అందరినీ కూడా కలుపుకొని అనంతపురం నగరంలో మరి మన అభ్యర్థి అయినటువంటి, ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వ్యక్తిని భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి అందరూ కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం. దయచేసి మా యొక్క విన్నపాన్ని మీరు వినాలని, తొందరగా అనంతపురం అర్బన్ స్థానానికి అభ్యర్థిని ప్రకటించాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే అనేక చోట్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా సమరోత్సాహంతో మరి ప్రజలలోకి వెళ్ళి సూపర్ 6 పథకాలు అయితేనేమి, మరి ప్రభుత్వం అధికారంలోకి వస్తే నారా చంద్రబాబు నాయుడు గారుగా మీరు చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు వివరిస్తూ ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగానే అనంతపురం నగరంలో కూడా మరి కార్యకర్తలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. తొందరగా అనంతపురం ఎమ్మెల్యే టికెట్ను ప్రకటించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇట్లు నా పేరు పోతుల లక్ష్మీ నరసింహులు.